నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురువుగారు, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి? అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి తెలిసిందే కదా, ఎలాగో ఉమ్మడి కుటుంబాలు లేవు, కనీసం వాళ్ళిద్దరన్నా కలిసి ఉంటారా అంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి వాళ్ళ మధ్య కూడా సరిగా బంధం ఉండట్లేదు. సో ఏం చేయాలి గురువుగారు? అసలు
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే పోట్లాడుకుంటూ ఉండాలి,
పోట్లాడుకోవడం కూడా ప్రేమ అంటున్నారా?
అంతే కదా. అది కూడా ప్రేమతో పోట్లాడుకోవాలి.
ఓకే,
ఎలా అంటే, నాకంటే ఎక్కువ ప్రేమ నువ్వు చూపిస్తున్నావు, నేను తట్టుకోలేకపోతున్నాను, నీ ప్రేమ కంటే నా ప్రేమ ఎక్కువ అనే విధంగా పోట్లాడుకుంటే ప్రేమ ఇద్దరు కలిసి ఉంటారు, అంతే కదా. ముఖ్యంగా నాన్న, ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా ఏ భార్యాభర్త అన్యోన్యంగా లేరు, ఆనందంగా లేరని చెప్తా ఫస్ట్, అవునా? ముఖ్యంగా ఏంటంటే, ఒక వీడియో చూశాను మొన్న ఈ మధ్య. ఒక పెద్ద హోటల్ కట్టారు. హోటల్లో పెద్ద స్విమ్మింగ్ పూల్ కట్టారు. ఆ స్విమ్మింగ్ పూలు దాదాపుగా హోటల్ కాస్ట్ ఎంతో, దీంట్లో టైల్స్ వేసిన కాస్ట్ కూడా అంతే ఉంది దాదాపుగా. అంత మంచిగా కట్టారు. దాంట్లో మధ్యలో ఒక టైల్ వేయటం తీసేశారు, వేల వదిలేశారు. మిగిలిన వాళ్ళందరూ అంటే అందరికి చూపించి ఎలా ఉంది ఎలా ఉంది అని ఓనర్ అడుగుతున్నాడు. ఆ మధ్యలో ఒక్క టైల్ ఇస్తే బాగుండేది, ఆ ఒక్క టైల్ ఇస్తే బాగుండేది, ఆ ఒక్క టైల్ ఇస్తే బాగుండేది అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. దీన్ని బట్టి మనకేం తెలిసింది? లోపాన్ని ఎత్తి చూపించడంలో ఉన్న శ్రద్ధ ఉన్న దాంట్లో సంతోషపడటంలో దొరకటల్లా, వెతుక్కోటల్లా జనాలు. లేని దాని మీదనే దృష్టి పోతుంది. ఇంత పెద్ద హోటల్ కట్టాడు, పోతే పోయింది, ఒక స్విమ్మింగ్ పూల్ ఒక టైల్ వేయలేదు అంతే కదా అని ఎవ్వరు అనుకోవటల్లా. ఎంతసేపటికి అదే కనపడుతుంది, ఆ లోపమే కనపడుతుంది కదా. లోపాలు వెతకడం మొదలు పెడితే లోపాలే కనపడతాయి నాన్న. సర్దుకుపోవడం మొదలు పెడితే అంత మంచిగానే ఉంటుంది. ఇక్కడ కొన్ని చోట్ల అబ్బాయి మంచివాడైతే అమ్మాయి మంచిగా ఉండలేదు, అమ్మాయి మంచిదైతే అబ్బాయి మంచిగా ఉండలేదు. ఇక రాను రాను నాకు తెలిసి మీ నెక్స్ట్ జనరేషను మీ జనరేషను పెళ్ళి అనే మాట తీసేయచ్చు. ఎందుకు? పెళ్ళిళ్ళు అనే మాట ఉంటుంది కాబట్టి.
అంటే ఒక్కొక్కరు ఎన్నన్నా చేసుకుంటారు.
3 4. అంటే నేను అంటున్నానే అనుకోకండి దయచేసి. బిఫోర్ మ్యారేజ్ అబ్బాయిలు కూడా 3-4 గర్ల్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు, అమ్మాయిలు 3-4 బాయ్ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఇదే పరంపర ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అదే పరిస్థితి కదా, అవునా? సెన్సిటివిటీ పెరిగిపోయినాయి, రిక్వైర్మెంట్స్ పెరిగిపోయినాయి, ఇగోలు పెరిగిపోయినాయి. మూడే మూడు అక్షరాలు ఉంటుంది, మూడు మూడు బంధాన్ని నాశనం చేస్తుంది. ఏంటంటే ఈగో. ఏమీ ఉండదు, ఈ ఒక్క మాట చాలు. అమ్మాయికి ఇప్పుడు ఏమన్నా డబ్బులకి ఏమన్నా లోటు ఉందా? ఆర్థిక స్వాతంత్ర్యం అంటాం దాన్ని, అంటే financial freedom. Per annum 30 lakhs, 40 lakhs, 20 lakhs ఇట్లా జీతాలు ఉంటున్నాయి. ఒకప్పుడు చిన్నప్పుడేమో తండ్రి, యవ్వనంలోనేమో భర్త, వృద్ధాప్యంలో కొడుకు, వీళ్ళ ముగ్గురు మూడు దశల్లో ఆడవాళ్ళకు తోడుండాలని శాస్త్రం ఉంది. ఇప్పుడు ఎక్కడుంది నాన్న అవసరం? ఎక్కడుంది అసలు?
లేదు కదా. అమ్మాయిలే అర్ధరాత్రి పూట హాయి ప్రశాంతంగా బయటికి చక్కర్లు కొట్టొస్తున్నారు. అబ్బాయి తోడు ఎక్కడుంది? గాంధీ గారు అనవసరంగా అన్నాడు కళ, అర్ధరాత్రి పూట ఆడవాళ్ళు స్వాతంత్రంగా తిరిగినప్పుడే దేశానికి స్వాతంత్రం వచ్చిందని.
అది నిజమైపోయింది అంటారు.
అంతే. ఇంతమంది నిజం చేస్తున్నారు, ఒకళ్ళు ఇద్దరు కాదు, ఇంతమంది నిజం చేస్తున్నారు దాన్ని కదా. ఇక్కడ భార్యాభర్తలు కలిసి ఉండాలి, గొడవలు పడుతున్నారు అంటే కేవలం మనకున్నటువంటి ఆర్థిక వనరులు బాగా ఎక్కువగా పెరగడం వల్ల ఒకటి, అలాగే మనం తింటున్న ఫుడ్ ఒకటి, మనకు ఉండేటువంటి మానసికమైనటువంటి స్థితి ఒకటి. ముఖ్యంగా నాన్న తల్లిదండ్రులు కూడా దీంట్లో ముఖ్య పాత్ర ఎవరిది ఉంటుందంటే అబ్బాయి తల్లిదండ్రులది, అమ్మాయి తల్లిదండ్రులది. ఏం చేస్తారంటే అమ్మాయి పెళ్లి చేసాం, పంపించేసాం, పచ్చడి తింటుందా, కూర తింటుందా, ఉప్మా తింటుందా, దోశ తింటుందా, ఏం తింటుందా, అక్కడ ఏముంటే అదే తినాలి అంతే కదా.
అవును.
ఇక్కడ నుంచి ఫోను, ఏం కూర చేసావు? వంకాయ. నిన్న వంకాయేగా, రేపు వంకాయేనా, ఏమోలే సరే అని ఫోన్ పెట్టేస్తుంది. పెట్టే కానీ కూతురు మొదలవుద్ది, అమ్మో నేను రోజు 3 రోజుల నుంచి వంకాయ తింటున్నానా, నా జీవితం ఇంతేనా అని ఒక ఆలోచన స్టార్ట్ అవుతుంది. ఇంకో 2 రోజుల తర్వాత మరలా పచ్చడి గురించి మాట్లాడతారు. ఎంత అయిపోతుందా? కొన్ని రోజుల తర్వాత ఇక నీకేం కర్మే, అక్కడ సర్దుకోవాల్సిన కర్మ వచ్చే మనం చూసుకుందాం అంటే సర్దుకు పొమ్మని చెప్పాలి కానీ సర్దుకొని రమ్మని చెప్తే ఎట్లా నాన్న? అవునా? ఇక్కడ అమ్మాయి తల్లిదండ్రులు ఇది ఒక తప్పు. అబ్బాయి తల్లిదండ్రులు కొంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు మీ ఆవిడ? నిన్న వంకాయ కూర చేసింది, ఇవాళ వంకాయ కూర చేసింది, ఇంకేం రాదా మీ ఆవిడికి? వీడు పుడుతుంది మాయరోగం. చేస్తే కడుపు నిండా తింటాడు, మళ్ళీ దాంట్లో ఇదేం ఉండదు. అమ్మ పుట్టిస్తుంది చూసారా మాయరోగం అంటే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వీడికి. మళ్ళీ ఎవరో చెప్తే చేసే సంసారానికి విలువ ఎక్కడుంది నాన్న? అవునా? పెళ్లి చేసిన తర్వాత మీ ఇద్దరు కలిసి ఉండని చెప్పి, కలిసి ఉండండి అని చెప్పి చెప్పిన భార్యాభర్తలు తల్లిదండ్రులు వాళ్ళే విడదీసే పరిస్థితికి వస్తున్నారు. మన మధ్య ఒక చోట ఒక ఆమెని కలిశాను, గుళ్ళోకి వచ్చింది ఆవిడ. ఏమో మీ అమ్మాయికి వివాహం ఏంటంటే, అయిందండి, వాడు ఒట్టి వేస్ట్ గాడు, వచ్చేసింది మా అమ్మాయి, రమ్మని చెప్పేశాను. అదేంటమ్మా ఇంకో పెళ్లి చేసుకుంటుంది గురుగారు, అదేదో బఠానీలు పక్క షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నట్టే. మరి అంత ఘోరమా భర్తను కొనుక్కోవటం, భర్తను తెచ్చుకోవటం? మగపిల్లలు అట్లా తయారయ్యారు నాన్న, ఆడపిల్లలు అంతే తయారయ్యారు నిజంగా. అంటే నేను ఏ ఒక్కళ్ళని అంటలేదు, అందరి మనస్తత్వాలు అలాగే అయిపోయినాయి. ఇద్దరు తల్లిదండ్రులు ఎవరి దగ్గరికి ఎవరి తల్లిదండ్రులు రాకూడదు. అమ్మాయి తల్లిదండ్రులు రావచ్చు, అబ్బాయి తల్లిదండ్రులు రాకూడదు పొరపాటున కూడా ఇంటికి. నీకో రూము, నాకో రూము, మన ఇద్దరు కలిసి ఉండడానికి ఓ రూము. నీ ఫోన్ నీదే, నా ఫోన్ నాదే, నా అకౌంట్ నాదే, నీ అకౌంట్ నీదే. ఇంట్లో ఖర్చులకు భర్త చూడాలి. నా ఫోన్ ప్యాటర్న్ అడగొద్దు, అడిగితే ఇష్యూనే, జంప్ అంతే, మళ్ళీ సూట్ కేసు పట్టుకొని పుట్టింటికి వెళ్ళిపోవడం. ఫోన్ ప్యాటర్న్ ఒకటిది ఒకటికి తెలియకూడదు, ఓపెన్ చేసే పరిస్థితి ఉండకూడదు. పొరపాటున ఏమన్నా డౌట్ వచ్చి, అంటే అది ప్రేమ వల్ల వచ్చినటువంటి ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు అసూయ అనేటువంటిది ప్రేమకి థర్మామీటర్ లాంటిది నాన్న.
ఎంత అసూయ ఉంటుందో ఎదుటి వాళ్ళ మీద. థర్మామీటర్ ప్రేమకి చూస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మనం జ్వరం పెడతాం కదా, జ్వరాన్ని పెడతాం కదా, 98, 99 ఇట్లా చూపిస్తుంది కదా. ఎంత అసూయ ఉంటుందో అంత ప్రేమ ఉన్నట్టు లెక్క వాళ్ళ మీద.
ఓకే.
అది తెలుసుకోకుండా ఏ నా మీద అనుమానపడుతున్నాడని చెప్పి వచ్చేస్తారు. దీంట్లో ఇంకోటి కూడా ఏంటంటే రాబోయే రోజులు ఎందుకు కలిసి ఉండరు అని చెప్తాను. ముఖ్యమైన కారణం చెప్తాను అన్న. మా జనరేషన్స్లో 23, 24, 25 మ్యారేజ్ అయిపోయింది అబ్బాయిలకి. అమ్మాయిలకి 18 to 23 లోపల మ్యారేజెస్ అయిపోయినాయి. పూర్వకాలంలో బాల్య వివాహాలు జరిగేవి. 8 సంవత్సరాలకు పెళ్లి చేసేవాడు అమ్మాయికి. అష్టవర్షేత్ భవేత్ పన్యం, ఇది శాస్త్రమే, తప్పేం కాదు, ఇది శాస్త్రమే చదువుతుంది.
ఓకే.
8 సంవత్సరాలు కన్యాదానం చేస్తేనే కన్యాదానం, లేకపోతే కాదు. ఎందుకు? ఎంఎం మెచ్యూర్డ్ బిఫోర్గా మ్యారేజ్ చేయటం వల్ల మెంటల్గా అమ్మాయికి ఫిక్స్ చేస్తున్నారు, నీ భర్త ఇతనే, ఇతనే నీ భర్త, నీకు భర్త ఉన్నాడు అని చెప్పి మెంటల్గా ఫిక్స్ చేసిన తర్వాత అమ్మాయికి రెండో రకమైనటువంటి ఆలోచన ఎందుకు పోతుంది నాన్న? వేరే మగవాడి మీద ఆలోచన ఎందుకు పోతుంది నాన్న? ఈ మగవాడికి పెళ్ళైన తర్వాత ఎవరైనా నీ పెళ్ళా ఉందిరా తాట తీస్తుంది, రేపు పొద్దున ఇంటికి వస్తే నువ్వు ఎవరితోన్నా తిరుగుతుంటే అని తెలిస్తే అని చెప్తే వాడికి మైండ్లో ఫిక్స్ అయిపోతే వాడు రెండో ఆడదాని మీద ఎందుకు దృష్టి పెడతాడు నాన్న? బాల్య వివాహాలు ఒకప్పుడు ఎందుకు చేసేవాడు అంటే దీనికోసమే చేసేవాడు. బాల్య వివాహాలు నేరం, ఘోరం, పాపం అది ఇది అని చెప్పి లాలు తీసుకొచ్చారు. 18 ఏళ్ళకి అమ్మాయికి అన్నారు, 21 సంవత్సరం అబ్బాయికి అన్నారు. అది కాస్త మారింది, 21 సంవత్సరానికి అమ్మాయికి, 23 సంవత్సరాలకు అబ్బాయికి అని అన్నారు. ఇప్పుడు 23 ఎక్కడ ఉంటుంది నాన్న? 23 తిరిగేస్తే 32, 32 ఏళ్ళకి అమ్మాయికి పెళ్ళిళ్ళు కావటల్లా. 35 ఏళ్ళు, 36 ఏళ్ళు, అబ్బాయికి 38 ఏళ్ళు, 40 ఏళ్ళు. ఇప్పట్లో తింటున్న తిండికి సగం జీవితమే ఆయుష్ తగ్గిపోయింది. 120 సంవత్సరాల నుంచి 100, 100 నుంచి 80, 80 నుంచి ఇప్పుడు 70, 60, రాబోయే రోజుల్లో తప్పనిసరిగా 50, దాంట్లో అనుమానమేం లేదు. మా మనవాళ్ళు గ్యారంటీ చెప్పుకుంటారు, మా తాతగారు అప్పట్లో 60 ఏళ్ళు బతికేవాడు తెలుసా అని చెప్పుకునే పరిస్థితి దిగజారుతున్నాం మనం. అవునా? 40 ఏళ్ళకి పెళ్లి చేసుకుని ఏం అఘోరించాలి వీడిగా? వీడికి సంతాన యోగం ఎక్కడ ఉంటుంది? అవునా? సంతానం కలగదు, వృద్ధి లేదు, వంశాభివృద్ధి లేదు. వీటన్నిటికంటే ముఖ్యమైన కారణం ఎవరేమనుకున్నా పర్లేదు, నా రీసెర్చ్లో నాకు తెలిసినటువంటి వ్యవహారం ఏంటి అంటే, 34 ఏళ్ల వరకు, 32 ఏళ్ల వరకు అమ్మాయికి పెళ్లి చేయకుండా, 36 ఏళ్ల వరకు అబ్బాయికి పెళ్లి చేయకుండా ఉంటే 18 ఏళ్ళకి జరగాల్సినటువంటి పెళ్ళి 18 నుంచి 32 ఏళ్ళు అంటే ఎన్నేళ్ళు? 14 ఏళ్ల పాటు. 14 ఏళ్ల పాటు ఒంటరి జీవితం, సంపాదన, తన ఖర్చు తను ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టుకుంటూ, ఏ సమయానికి ఇంటికి వచ్చినా అడగని వాళ్ళు ఉండి, క్లబ్బులకు వెళ్ళొచ్చు, పబ్బులకు వెళ్ళొచ్చు, ఆఫీస్కి వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా ఎక్కడి నుంచి అయినా ట్రావెల్ చేసి రావచ్చు, ఇంట్లో అడిగేవాళ్ళు ఎవరు ఉండరు. 32 ఏళ్ల తర్వాత పెళ్లి చేసి ఒక్కసారిగా లాక్ చేస్తే ఎలా ఉంటారు నాన్న?
ఉంటారా? ఇన్ని సంవత్సరాలు ఫ్రీ లైఫ్ అలవాటైపోయి 32 సంవత్సరాల తర్వాత పెళ్లి చేస్తే ఎక్కడ లాక్ అవుతారు చెప్పండి? రిస్ట్రిక్ట్ అవ్వాలంటే ఎక్కడ అవుతారు? ఎందుకు అవుతారు? అవునా? అక్కడే స్టార్ట్ అవుతుంది మాయరోగం వీళ్ళిద్దరికి. వాడికి అంతే 36 ఏళ్ళు, 36 ఏళ్ళకి పెళ్లి కాకపోతే 36 ఏళ్ల వరకు ప్రతిరోజు సాయంత్రం 6ంటికి ఆఫీస్ అయిపోగానే నలుగురు ఫ్రెండ్స్ వేసుకొని కూర్చొని మందు సెటప్ వేసి 4 సిగరెట్లు తాగి రాత్రి ఎప్పుడో 11:30 12ంటికి ఇంటికి వస్తే తల్లి వెనక ద్వారం తెరిచుంటే తండ్రికి తెలియకుండా లోపలికి వెళ్ళి తినేసి పడుకునే మగవాడి జీవితం అలవాటైతే 36 ఏళ్ల తర్వాత పెళ్ళాం వస్తుంది, 6ంటికల్లా నువ్వు చచ్చినట్టు ఇంటికి రావాలరా అంటే ఎందుకు వస్తాడు? రాగలుగుతాడా? ఫ్రెండ్స్ మీద ప్రాణం బీగుతుంటుంది, కాసేపటికి నాలుగు బీగుతుంటుంది, చివరికి రోడ్డుకి బీగుతుంటారు వీళ్ళ జీవితాలు రెండు. ఇవి ముఖ్యమైన కారణం అని చెప్తాను నేనైతే.
ఓకే, అవును గురుగారు.
అవునా కాదా? అంత ఫ్రీ లైఫ్ అలవాటైన తర్వాత ఒకసారి ఎక్కడ ఇది ఉంటారు నాన్న, బంధానికి ఎక్కడ ఇది ఉంటుంది చెప్పండి? అంతవరకు ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, ఇష్టం వచ్చిన టైంకి రావచ్చు, ఇష్టం వచ్చినంత ఖర్చు పెట్టుకోవచ్చు, ఎవరు ఈవెన్ లెక్కలు అడగరు. ఇక్కడి నుంచి లెక్కలు అడుగుతాను, నువ్వు ఈ టైంకి రావాలంటే వీడు ఎక్కడ వస్తాడో ఆమె ఎక్కడ వస్తుంది?
అయితే ఇప్పుడు ఎలాంటి మార్పులు చేయాలంటున్నారు? త్వరగా 18 ఏళ్ళకి పెళ్లి చేసేసుకోవాలంటున్నారా అమ్మాయిలు?
కనీసం 25 ఏళ్ల లోపల, 25 ఏళ్ళకి అబ్బాయికి, కనీసం అమ్మాయికి 22, 23 ఏళ్ళకి పెళ్లి చేస్తే కొంతవరకు పెళ్ళిళ్ళు అనే పదం లేకుండా అరకట్టడానికి మంచి మార్గం దొరుకుతుంది. ఇది శాస్త్ర సమ్మతం కాదు, పక్క ఎవరైనా ఒప్పుకొని తీరాల్సిందే. నా దగ్గరకు వచ్చి కూర్చొని కుర్చీలో నా ఎదురు కుర్చీ దాన్ని అడిగితే చెబుతుంది, ఆ కుర్చీని అడిగితే చెబుతుంది ఎంతమంది తల్లిదండ్రుల కన్నీళ్ళు చూసిందో. మా పిల్లలు పెళ్లి చేసుకోమంటున్నారు, చేసుకోవటమా? 36 ఏళ్ళు అలవాటైపోయిన తర్వాత బ్రతికుండే 14 ఏళ్ళకి 15 ఏళ్ళ కోసం పెళ్లి చేసుకొని ఆమె చేతులు అయితే ఎందుకు తిట్లు తినాలి, ఈయన చేతులు ఆమె ఎందుకు తిట్లు తినాలి? పెళ్ళి లేకపోతే హాయిగా ప్రశాంతంగా ఉండొచ్చు కదా అని చెప్పి చివరికి పెళ్ళిళ్ళు వద్దనే పరిస్థితికి వచ్చేసారు. పెళ్ళి చేసుకోవటల్లా, పెళ్ళి కాదు, పెళ్లి చేసుకోవటల్లా. పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఉంటల్లా. గట్టిగా మీరు కోర్టుకి వెళ్ళండి, సివిల్ క్రైమ్ ఈ కోర్టులు అన్నీ ఖాళీగా ఉంటాయి. బిజీగా ఉండే కోర్టు ఒకటే ఫ్యామిలీ కోర్టు.
అది కూడా డివోర్స్ కోసం.
నాకు తెలిసిన ఒక అమ్మాయి డివోర్స్ కోసం కోర్టులో వేసి అమ్మాయి లా పూర్తి చేసుకొని ఇప్పుడు అమ్మాయికి డివోర్స్ ఇప్పిస్తుంది అందరికీ. లా కంప్లీట్ అయింది అమ్మాయి, ఇప్పుడు లాయర్ అక్కడ రంగారెడ్డి జిల్లా కోర్టులో. నాకు ఎప్పుడో నా దగ్గరకు వచ్చింది, వద్దు నాన్న డివోర్స్ తీసుకోవద్దు కలిసి ఉండండి అని అన్న. అంటే లేదు గురుగారు, సరే గురుగారు అది అని చెప్పి వెళ్ళిపోయింది. మొన్న మధ్య నాకేదో వేరే పని ఉంటే వేరే లాయర్ కనుక కలవడానికి వెళ్ళి నేను వెళ్తే అమ్మాయి కనపడింది, నమస్కారం గురుగారు అంది. నువ్వేంటి నాన్న ఇక్కడ అంటే, నేను లా కూడా పూర్తి చేసుకున్నా గురుగారు, నేనే డివోర్స్ ఇప్పిస్తున్నా అని చెప్పింది. ఇంకేం చెప్పాలి చెప్పండి. ఇలా ఉన్నారు కాబట్టి ఏ వయసు జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. సామెతలకు కూడా అర్థం లేకుండా పోలేదు నాన్న. మనవాడు పూర్వీకులు ఒక మాట చెప్పారు అంటే దాని వెనక చాలా మంచి అర్థం ఉంటుంది, ప్రతి దానికి మంచి అర్థం ఉంటుంది.
అర్థాన్ని తెలుసుకోక వాటిని సామెతలు, ముతక సామెతలు, పాత చింతకాయ పచ్చడి అని చెప్పి పక్కన పడేస్తున్నారు. కానీ ప్రతి దానికి ఒక పరమార్థం ఉంది, అర్థం ఉంది, అది తెలుసుకోవాలి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరిగితేనే కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా 22 ఏళ్ళకి 23 ఏళ్ళకి చక్కగా పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటారు నాన్న, చిలకా గోరింకలాగా ఉంటారు. అదే 40 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే వృద్ధ దంపతులాగా ఉంటారు. ఇంకో 20 ఏళ్ళకి షష్టి పూర్తి అయినాయి, ఇంకేముంది, అయిపోయాయి. ఆ 20 ఏళ్ల వరకు వీడు ఉంటాడో లేదో, ఆ ఉంటుందో తెలియదు, వీళ్ళిద్దరు కలిసి ఉంటారా లేదని అదో పెద్ద సమస్య. సో కాబట్టి దయచేసి అమ్మాయిలకి అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చేసే వయసు ఏదైతే ఉంటుందో నిర్ణీతమైనటువంటి గవర్నమెంటే చెప్తుంది కదా నాన్న, 21, 23, అవునా? అది మంచి వయసు అనే కదా వాడు చెప్తుంది. సో కాబట్టి ఆ వయసులో పెళ్ళిళ్ళు చేయండి. వచ్చేటువంటి జనరేషన్స్కి వృద్ధి పొందడానికి, జనరేషన్స్కి ఓ మంచి మెసేజ్ ఇవ్వాలంటే కూడా ఇవి మార్పు రావడం అనేది తథ్యం.
ఓకే గురుగారు, చాలా చక్కటి సందేహాన్ని అందరికీ క్లియర్గా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.